టాలీవుడ్లో ఇప్పుడు కీలక సినిమాలన్నీ ప్రీమియర్ షోస్ బాట పడుతున్నాయి. ముఖ్యంగా భారీ బడ్జెట్ సినిమాలతో పాటు కంటెంట్పై నమ్మకం ఉన్న వాళ్ళు సినిమా విడుదలకు ముందు రోజే ప్రీమియర్ షోస్ వేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు pan India hero Prabhas cinema Raja Saab కూడా ఒకరోజు ముందు, అంటే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా జనవరి 9న విడుదల కానున్న విషయం తెలిసిందే. జనవరి 8నే ఈ సినిమా ప్రీమియర్స్ వేయబోతున్నట్లు నిర్మాత టీజీ విశ్వప్రసాద్ అధికారికంగా వెల్లడించారు. బుధవారం నాడు హైదరాబాద్లో సహానా సహానా సాంగ్ విడుదల సందర్భంగా ఆయన ఈ విషయాన్ని తెలిపారు. సంక్రాంతికి విడుదలవుతున్న సినిమాల్లో పాన్ ఇండియా హీరో Prabhas సినిమాపై భారీ అంచనాలు ఉన్న సంగతి తెలిసిందే. ఓపెన్ ప్లేస్లో త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ను హైదరాబాద్లో నిర్వహించనున్నామని, త్వరలోనే ఈ తేదీ ప్రకటిస్తామని విశ్వప్రసాద్ తెలిపారు. మారుతి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ హారర్ కామెడీ మూవీలో Prabhas కు జోడీగా Nidhi Agarwal, మాళవికా మోహనన్, రిద్ధి కుమార్లు నటించారు. ఈ సినిమా తెలుగుతో పాటు హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. టాలీవుడ్ నుంచే ఈ సంక్రాంతికి భారీ సినిమాలు చాలా ఉండటంతో సంక్రాంతి విజేతగా ఎవరు నిలుస్తారనేది ఇప్పుడు అందరిలో ఆసక్తికర చర్చకు కారణమవుతుంది. పాన్ ఇండియా హీరో Prabhas Raja Saab తో పాటు చిరంజీవి హీరోగా నటించిన మనశంకరవరప్రసాద్, నవీన్ పోలిశెట్టి, మీనాక్షి చౌదరి జంటగా నటించిన అనగనగా ఒకరాజు, శర్వానంద్ హీరోగా నటించిన నారీ నారీ నడుమురారి సినిమాతో పాటు రవితేజ హీరోగా నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి కూడా సంక్రాంతి రేసులో ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే రవితేజ సినిమా తప్ప మిగిలిన సినిమాలన్నీ డేట్స్ లాక్ చేసుకున్నాయి. రవితేజ సినిమా ఒకటే ఇంకా సంక్రాంతి విడుదల తేదీని అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.